నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. చేపల పులుసులాగా అదిరిపోయే దొండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా దొండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కడిగి ఒక మూడు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మట్టి గిన్నె పెట్టుకొని హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను మెంతులు, రెండు రెమ్మల కరివేపాకు, అలాగే మెత్తగా పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటా, అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయలను వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల కారం వేసుకొని మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చింతపండు గుజ్జుని ఒక కప్పున్నర వేసుకుంటున్నానండి నేను. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద పులుసు దగ్గర పడే విధంగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, పులుసు మనకి దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనము లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి, అయినా కూడా ఇంకా ఉడుకుతూనే ఉంది. మట్టి గిన్నెలో అలాగే ఉంటుంది, హీట్ ఎక్కువగా ఉంటుంది. అందుకే మీడియం మంట మీద ఉడికించుకోమని చెప్తాను నేను ప్రతిసారి. చూస్తున్నారు కదా, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.